శివుడు ఆజ్ఞ లేనిదే చీమ అయిన కుట్టద అని దానికి అర్థం. ఇప్పుడు శివుడు ఆజ్ఞ లేనిదే చీమ అయినా కుట్టదు అనే మాటకు సంబంధించిన దీర్ఘ కథను నీకు చెబుతాను. ఇది శివుని లీలను, ఆయన చిత్తబలాన్ని అర్థం చేసుకునేలా ఉంటుంది. శివుడు ఆజ్ఞ లేనిదే చీమ అయిన కుట్టదు ఒక ఆధ్యాత్మిక కథ. ఏదో ఒక సమయంలో హిమాలయ పర్వతాల పాద ప్రాంతంలో ఒక మహాభక్తుడు ఉండేవాడు. అతడు శివుడి మీద అపారమైన భక్తి కలవాడు. ప్రతి ఉదయం ఓం నమః శివాయ అని జపం చేస్తూ, ఏదీ తన చేతిలో లేదని, శివుడు అనుమతిస్తేనే ప్రతి క్షణం జరుగుతుంది అని విశ్వసించేవాడు. కాని అతని గ్రామంలో మరో వ్యక్తి ఉండేవాడు, గర్వం ఎక్కువైన పండితుడు. ఆయనకు శాస్త్ర జ్ఞానం ఎక్కువగా ఉన్నా భక్తి లోపించేది. ఆయన ఆ భక్తుడిని ఎగతాళి చేస్తూ, చీమ కుట్టడానికి శివుడు ఆజ్ఞ ఇవ్వాలి అంటే నీకు అర్థం లేదు అని చెప్పేవాడు. ఆ భక్తుడు చిరునవ్వుతో అన్నాడు, శివుడు ఆజ్ఞ లేకుండా ఈ లోకంలో గడ్డి చలించదు, నీకు ఒక రోజు తెలుస్తుంది. ఆ మాటలు పండితుడు తేలిగ్గా తీసుకున్నాడు. శివుని లీలా మొదలైంది. ఒక రోజు ఆ పండితుడు నది తీరంలో స్నానం చేయడానికి వెళ్ళాడు. అక్కడ ఒక చిన్న చీమల గుంపు ఆయన వస్త్రాల మీద పాకుతూ ఉండేవి. ఆయన కోపంతో వాటిని చేత్తో కొట్టాడు. అప్పుడు ఒక్కసారిగా ఒక చీమ కుడి చెయ్యి మీద గట్టిగా కుట్టింది. ఆ కుట్టు అంతా బాధ కలిగించింది. ఆయన చేతి వాపు వచ్చింది. దానివల్ల ఆయన గ్రంథం రాయలేకపోయాడు. కోపంతో ఆ భక్తుడి దగ్గరికి వెళ్ళి అన్నాడు, ఇది శివుడు అనుమతించిన పని అంటావా? నేను కేవలం చీమలను తరిమాను, అది నన్ను ఎందుకు కుట్టింది? భక్తుడు శాంతంగా చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, నీ అహంకారాన్ని తొలగించడానికి శివుడు నీకు ఈ చిన్న పాఠం నేర్పించాడు. చీమ కుట్టిందంటే అది నీకు గర్వం తగ్గేలా చేయడానికి శివుని లీలా. ఆయన ఆజ్ఞ లేకుండా ఆ చీమకు నీ చర్మం మీద కుట్టే శక్తి కూడా ఉండేది కాదు. అప్పుడు ఆకాశవాణి. భక్తుడి మాటలు ముగిసిన వెంటనే ఆకాశంలో శివుని గంభీర స్వరం వినిపించింది. ఓ పండితా, నీవు గ్రంథాలు చదివినా సత్యం గ్రహించలేదు. ఈ జగత్తులో గాలి కదలడానికి, చీమ నడవడానికి, వాన చినుకులు పడడానికి నా చిత్తమే కారణం. నా ఆజ్ఞ లేకుండా ఏదీ జరగదు. ఈ సత్యాన్ని గ్రహించు. ఆకాశవాణి వినగానే పండితుడు నేలమీద పడి శివుని క్షమాపణలు కోరాడు. అప్పటి నుంచి ఆయన గర్వం వదిలి ఓం నమః శివాయ అని నిత్యం జపిస్తూ శాంతమయ జీవితాన్ని గడిపాడు. ముగింపు తాత్పర్యం. ఈ కథ మనకు చెబుతున్నది ఏమిటంటే, మనం అనుభవించే ప్రతి సుఖం, దుఃఖం, విజయం, వైఫల్యం అన్నీ శివుడి చిత్తమే.
చీమ కుట్టడం లాంటి చిన్న విషయానికి కూడా ఆయన అనుమతి లేకుండా జరగదు. అందుకే ప్రతి పరిస్థితిని అంగీకరించాలి, దానిలో శివుడి లీలా ఉందని గుర్తించాలి. భావం: శివ చిత్తమునందే సృష్టి నడుచుచున్నది. మనం ఆయన చిత్తాన్ని తెలుసుకొని సమాధానంగా జీవిస్తే జీవితం పరిపూర్ణమవుతుంది. ఇలా శివుడు ఆజ్ఞ లేనిదే చీమ అయిన కుట్టదు అనే మాట వెనుక ఉన్న సత్యం. ఆయన చిత్తమే ఈ జగత్తు నడిపేది. ఈ జగత్తులో జరిగే ప్రతి చిన్న విషయానికి కూడా శివుడి చిత్తం లేకుండా జరగదు. అది మన జీవితంలో మంచి అయినా చెడు అయినా ప్రతి క్షణం ఆయన సంకల్పమే అని భావం. తాత్పర్యం: చీమ కుట్టడం లాంటి చిన్న విషయమూ శివుడి అనుమతి లేకుండా జరగదు. అంటే ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ ఆయన నియంత్రణలోనే నడుస్తుంది. మనకు నచ్చని ఘటనలు జరిగినా వాటి వెనుక కూడా శివుడి దివ్య సంకల్పం దాగి ఉంటుంది. భక్తుడు ఈ సత్యాన్ని గ్రహించినప్పుడు బాధ, కోపం, ఆందోళన అన్నీ దూరమవుతాయి. శివ మహిమ. శివ చిత్తం వలనే జగము నడుచును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.